శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని, అష్టైశ్వర్యాలతో తులతూగాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ముందుగా మీ అందరికీ కూడా ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోలోకి వెళ్ళే ముందుగా అందరూ కూడా వీడియో సగం సగం చూసి కామెంట్ పెడుతున్నారండి. పూర్తిగా చూడండి. మనం చెప్పే పరిహారాలతో పాటు మంత్రాన్ని జపించవలసి ఉంటుందన్నమాట. అయితే ఆ పరిహారాలు ఏమిటనేది కూడా క్లియర్గా తెలియచేస్తాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ అనేది ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే లైక్ అనేది చాలా మోటివేషన్గా ఉంటుంది. ఫస్ట్ టైం చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఈరోజు మనం చెప్పబోతూ ఉన్నటువంటి అద్భుతమైన వారాహి అమ్మవారి మంత్రం వచ్చేసి శుక్రవారం రోజు కానీ మంగళవారం రోజు కానీ జపించవచ్చండి. అలాగే ఈరోజు శుక్రవారం పెడుతున్నాను కాబట్టి ఇవాళ మిస్ అయింది అనుకున్న వాళ్ళు రేపు మంగళవారం రోజు కూడా జపించవచ్చు. లేదంటే అమ్మవారికి ఇష్టమైన పంచమి తిథి, అష్టమి తిథుల్లో, పౌర్ణమి తిథుల్లో కూడా జపించవచ్చు అన్నమాట. ఖచ్చితంగా పది నిమిషాలు జపించిన తర్వాత పదకొండో నిమిషంలోనే మీరు కోరుకున్న కోరిక అనేది నెరవేరుతుంది. మీకున్న సమస్యకు ఒక మార్గం అనేది ఆ పదకొండో నిమిషంలోనే మీ కంటికి కనపడేలాగా చేస్తుంది మన వారాహి అమ్మవారు. ఎవరైతే అమ్మ మీద పూర్తి విశ్వాసం, నమ్మకం ఉంచి మంత్రాన్ని జపిస్తారో, పరిహారాన్ని చేసుకుంటారో ఖచ్చితంగా వాళ్ళకి ఆ తల్లి అనుగ్రహం అనేది కలుగుతుంది. చెప్పారు చేసేద్దాము అనేటువంటి విధానంతో కాకుండా పూర్తి విశ్వాసంతో అయితే చేయవలసి ఉంటుందన్నమాట. అయితే ఈ యొక్క మంత్రాన్ని మనం ఏ సమయంలో జపించాలి, ఎన్నిసార్లు జపించాలి అనేటువంటి పూర్తి విషయాలు మీకు వీడియోలో క్లియర్గా తెలియచేస్తానండి. ప్రతి ఒక్కళ్ళు కూడా ముందుగా మన ఛానల్ కోసం అయితే ఒక చిన్న లైక్ అనేది ఇచ్చి సపోర్ట్ చేయండి. ఇప్పుడైతే ఈరోజు మీకు చెప్పబోతున్న ఈ మంత్రం వచ్చేసి మనం ధనం ఆకర్షణ కోసం, ధన లాభం కోసం అయితే మంత్రాన్ని చెప్పుకోబోతూ ఉన్నాము. అలాగే కోరికలు కోరికలు సిద్ధించేలాగా చేయమని కూడా అమ్మవారిని మనం అడుగుతూ ఉన్నామన్నమాట. అయితే మీరు ఈ ఈ కోరిక కోరుకునే ముందుగా చిన్న రెమెడీ లాగా చేయవలసి ఉంటుందండి. అది ఏమిటనేది మీకు ఇప్పుడు నేను చెబుతూ ఉన్నాను. ఈ పరిహారాన్ని ఒకవేళ ఎవరైనా చేయాలి అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా నాన్ వెజ్ అనేది ఆ రోజు తిని ఉండకూడదు. అలాగే పీరియడ్ టైంలో ఉండి కూడా ఈ యొక్క మంత్రాన్ని కూడా జపించకూడదనమాట. అమ్మవారి మంత్రాలు బీజాక్షరాలతో ఉంటాయి కాబట్టి అటువంటి సందర్భాల్లో జపించకుండా ఉండటమే చాలా మంచిదండి. ఈ రెండు విషయాలు అనేది మీరు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. ఈ మంత్రాన్ని ఖచ్చితంగా మీరు బ్రహ్మ ముహూర్త సమయంలో ఉదయం పరగడుపున జపించవలసి ఉంటుంది. మీకు స్క్రీన్ పైన కరెక్ట్గా ఇచ్చానండి పరగడుపున జపించవలసిన మంత్రమని. ఎందుకు అంటే మనం ఉదయం పూట నిద్ర లేచిన వెంటనే ఏమీ తినకముందు, అంటే కనీసం వాటర్ కూడా తీసుకోక ముందుగానే మీరు ఈ యొక్క మంత్రాన్ని అయితే జపించవలసి ఉంటుందన్నమాట.
దానికోసం మీరు ఏం చేస్తారు అంటే కనుక, అవకాశం ఉంది మాకు కుదురుతుంది అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా ఉదయం బ్రహ్మముహూర్తంలోపు అంటే ఐదు గంటలన్నర లోపే మీరు నిద్రలేచి చక్కగా స్నానం అనేది చేసిన తరువాత ఈ యొక్క పరిహారాన్ని చేసుకోవచ్చు. లేదు మేము అలా చేయలేము అనుకున్న వాళ్ళు ముందల రోజు నాన్ వెజ్ అనేది తిని ఉండలేదు, మేము శుభ్రంగానే ఉన్నాము చెయ్యవచ్చు అనేటువంటి ఇది కలిగిన వాళ్ళు ఎవరైనా సరే నిద్రలేచి బ్రష్ చేసుకున్న తరువాత ఈ యొక్క మంత్రాన్ని జపించవచ్చు అన్నమాట. అయితే ఇప్పుడు చెప్పిన రెండు నియమాలు పీరియడ్ టైము ఇవనేది స్కిప్ చేయండి, ఖచ్చితంగా ఆ రెండు సందర్భాల్లో చేయకూడదన్నమాట. నూటికి నూరు శాతం ప్రయోజనం కలగాలి అంటే మాత్రం బ్రహ్మ ముహూర్తంలోనే ప్రయత్నం చేయండి. ఎందుకంటే కనుక మనకి సకల దేవతలు కూడా అనుగ్రహించే సమయము, సకల దేవతా స్వరూపాలు కూడా మన మీద వారి యొక్క పూర్తి అనుగ్రహాన్ని కలిగించేటువంటి సమయం వచ్చేసి తెల్లవారుజామున మూడు గంటల నుంచి ఉదయం ఐదు గంటలు లోపే అన్నమాట. కాబట్టి ఆ సమయములో లేచిన వారికి ఎప్పుడూ కూడా వారి యొక్క కోరికలు అనేవి ఖచ్చితంగా సిద్ధింపబడతాయి. ఆ సమయానికి ఉన్నటువంటి శక్తి కూడా మనకి ఇక్కడ ఉపయోగపడుతుంది. కాబట్టి ఖచ్చితంగా మేము విశ్వాసంతో చేస్తాము, మా కోరిక తీరాలి అనుకున్న వాళ్ళు ఉదయం బ్రహ్మముహూర్తంలోనే చేయండి. లేవగానే చక్కగా కాళ్ళు చేతులు కడుక్కొని బ్రష్ చేసుకున్న తరువాత టిఫిన్ లాంటివి ఏమీ చేయకూడదు, మంచినీళ్ళు అనేది ఏమీ తాగకూడదండి. ఒక్క గాజు గ్లాసు నిండా నీటినైతే తీసుకోండి. మనం ఈ పరిహారం కోసం అయితే ఉపయోగిస్తున్నది గాజు గ్లాసు నిండా వాటర్ని. ఆ వాటర్ అనేది కూడా ఖచ్చితంగా గాజు గ్లాసులోనే తీసుకోండి. ప్లాస్టిక్ గ్లాసులు, స్టీల్ గ్లాసులు ఇట్లాంటివి అయితే అస్సలు యూస్ చేయవద్దనమాట. మనం చేసేటువంటి పరిహారాలకి మనం చెప్పుకునేటువంటి మంత్రసిద్ధి పొందటం కోసమైతే ఖచ్చితంగా గాజు వాటిని ఉపయోగించవలసి ఉంటుంది. మనకి గాజు వాటి వల్లనే చాలా మేలు అనేది కలుగుతుందన్నమాట. అందుకే ప్రత్యేకంగా గాజు గ్లాసు అని చెప్పడం జరిగింది. చక్కగా మంచి నీటిని ఒక గాజు గ్లాసు నిండుగా తీసుకోండి. నేను చెప్పబోయేటువంటి మంత్రాన్ని మీరు ఇరవై ఒక్కసార్లు జపించండి. మంత్రం ఎన్నిసార్లు అనేది కూడా క్లియర్గా చెప్తున్నానండి. ఇరవై ఒక్కసార్లు అయితే మీరు మంత్రాన్ని జపించవలసి ఉంటుందన్నమాట. జపించిన తరువాత మీరు పట్టుకున్న గ్లాసులో నీటిని మొత్తాన్ని కూడా తాగేసేయండి. దీనికన్నా ముందు మీరు ఏం చేస్తారు అంటే కనుక ఒక ఐదు నిమిషాలు ప్లెజెంట్గా కూర్చొని అమ్మవారిని మనస్ఫూర్తిగా నమ్ముకుంటూ అమ్మపై ధ్యానం ఉంచి మీ యొక్క కోరిక ఏదైతే ఉందో మీ కోరిక తీరాలి అని కోరుకోండి. లేదంటే మీకున్నటువంటి సమస్య వివాహం గురించా, ఆర్థిక సమస్యల, ఉద్యోగం గురించి, లేదా ఇట్లా మీ యొక్క సమస్య ఏదైతే ఉందో ఆ సమస్య అనేది తీర్చమని అమ్మవారిని ఖచ్చితంగా అడగండి. లేదంటే మీకున్న కోరిక తీర్చమని అడగండి. అలా కోరిక అనేది కోరుకున్న తరువాతనే మీరు ఈ యొక్క పరిహారం అనేది కూడా చేయవలసి ఉంటుంది. గాజు గ్లాసు పరిహారము ఖచ్చితంగా ఐదు నిమిషాలు ధ్యానించుకున్న తరువాత ఆ గ్లాసు నీటిని తీసుకొని మంత్రాన్ని జపించిన తరువాతనే నీటిని తాగవలసి ఉంటుందన్నమాట. ఈ యొక్క పరిహారం అనేది ఎట్టి పరిస్థితుల్లో కూడా అవకాశం ఉంది, కుదిరిన వాళ్ళు అనుకుంటే మంగళవారం, శుక్రవారం రోజుల్లో చేయటం చాలా చాలా మంచిదండి. అద్భుతమైన ఫలితాలు అనేది ఇస్తుంది. అలా కుదరని వాళ్ళు మనకి పౌర్ణమి రోజు, పంచమి తిథి కలిగిన రోజుల్లో కూడా చేసుకోవచ్చు అన్నమాట. ఒకవేళ ఎవరికైనా మాకు అంత ఉదయం పూట లెగవలేము, మేము చేయలేము, ఆఫీస్కి వెళ్ళే వాళ్ళము అన్న ఇట్లా ఏదైనా ఉంటే కనుక మీరు ఖచ్చితంగా సాయంత్రం పూట కూడా చేసుకోవచ్చండి. సాయంత్రం వేళ మనకి ప్రదోషకాలం అనేది ఉంటుందన్నమాట. సాయంత్రం ఆరు గంటలు ఆ సమయంలో ప్రదోషకాలం అనేది ఉంటుంది. ఆ సమయంలో కూడా మనకి పూజలు అనేది ఎక్కువగా చేసుకుంటూ ఉంటాము. సంధ్యాహారతి ఇవ్వటం కానీ ఇట్లా మనకి సంధ్యా దీపం పెట్టుకోవటం అని ఉంటాయండి. అలాంటి సమయంలో కూడా మనం ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు, మంత్రాన్ని జపించుకోవచ్చు అన్నమాట. కానీ ఎక్కువగా వందకి వంద శాతం ఉదయం బ్రహ్మముహూర్తంలో చేసినప్పుడు వచ్చేటువంటి ఫలితం అనేది వంద రెట్లు అధికంగా ఉంటుందన్నమాట. అందుకే మీకు ప్రత్యేకంగా ఉదయం పూట చేయండి అని చెప్తూ ఉన్నాను. కుదరని వారు ఉంటారు కాబట్టి వారికి సాయంత్రం వేళ ప్రదోష సమయంలో చేయమని చెబుతూ ఉన్నామన్నమాట. ఈ ఒక్క విషయాన్ని గమనించి ఎవరి తీరికని అంటే ఎవరి సమయాన్ని బట్టి వారు ఖచ్చితంగా ఈ పరిహారాన్ని అయితే చేసుకోవచ్చు అన్నమాట. అలాగే మీరు మంగళవారం కానీ శుక్రవారం రోజు కానీ చేయమని చెబుతూ ఉన్నాము కాబట్టి ఆ రోజుల్లో మీరు ఇంకొక చిన్న రెమెడీ అనేది కూడా చేసుకోండి. మీ కోరిక అనేది తొందరగా తీరుతుంది. అవకాశం ఉంది, కుదురుతుంది అనుకున్న వారు వారాహి అమ్మవారికి ఎంతో ఇష్టమైనటువంటి ఎర్రని పుష్పాలతో అమ్మవారిని అలంకరించుకోవటం, అమ్మవారికి ఎంతో ఇష్టమైనటువంటి బెల్లం పానకాన్ని కానీ దానిమ్మ గింజలను కానీ పెట్టటం, అలాగే అమ్మవారి యొక్క ప్రతిమకు ఫోటోకి చక్కగా గంధముతో బొట్లను అలంకరించుకోవటం, ఇలా అమ్మవారిని పూజించుకోవటం అనేటువంటి ఒక ఇది అనేది ఉందండి. అవకాశం ఉంది, కుదురుతుంది, చేయగలము అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా అమ్మవారిని పూజించుకొని మీ సంకల్పాన్ని చెప్పుకోండి. ఎందుకంటే మనం ఎవరిని పూజించి ఎందుకు చేస్తున్నాము అనేటువంటిది మనకి కూడా ఒక ఇది రావాలి, అంటే ఒక సంకల్పం ఉండాలి. మనం అమ్మవారిని అడుగుతున్నాము అనేటువంటి ఒక భావన ఉండాలి. కాబట్టి కుదిరిన వాళ్ళు అలా చేయండి. లేదు అమ్మవారి పటము మా ఇంట్లో లేదు, మేమేం చేయగలము అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా ఒక దీపాన్నైనా వెలిగించుకోండి. దీపాన్ని వెలిగించి ఆ దీపంలోనే అమ్మవారిని ఊహించుకోండి, అమ్మవారిని భావిస్తూ ఈ యొక్క పరిహారాన్ని అయితే చేసుకోండి.
మనకెప్పుడు కూడా మీరు గమనించినట్లయితే కార్తీక మాసం ఇట్లాంటి శుభదినాలలో చుక్కలు ఉండగానే, అంటే పొద్దు తెల్లవారే లోపుగానే మనకి దీపాలు అనేది పెడతారన్నమాట. అలా దీపం పెట్టడం వలన మన కోరికలు అనేవి తొందరగా నెరవేరుతాయి, ఆ విశ్వానికి కూడా తొందరగా చేరుతాయన్నమాట. అందుకే మీకు బ్రహ్మముహూర్త సమయంలో చేయండి అని ప్రత్యేకంగా చెప్తూ ఉన్నాము. ఇలా చేసేటప్పుడు ఏం చేస్తారంటే, ఇప్పుడు మీకు స్క్రీన్ పైన ఇవ్వబోతూ ఉన్నానండి మంత్రాన్ని గమనించండి, తప్పులు అనేది పోకుండా జపించండి. ఇరవై ఒక్కసార్లు ఖచ్చితంగా జపించవలసి ఉంటుందన్నమాట. మంత్రం వచ్చేసి ఓం శ్రీం స్వర్ణవర్ణం వసియ వసియ నమః. ఓం శ్రీం స్వర్ణవర్ణం వసియ వసియ నమః. విన్నారు కదండి, అద్భుతమైనటువంటి అమోఘమైనటువంటి అమ్మవారి యొక్క సంకల్పాన్ని, అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని మనకి కలుగ చేసేటువంటి ఈ పవర్ఫుల్ మంత్రాన్ని మీరు ఉదయం పూట బ్రహ్మ ముహూర్తంలో ఒక్క గాజు గ్లాసు నిండా నీటిని తీసుకుని ఈ యొక్క మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు జపించిన తరువాత ఆ నీటి మొత్తాన్ని కూడా మీరు తాగినట్లయితే ఆ సమయంలో మీరు కోరుకున్న కోరిక ఏదైనా కూడా వందకి రెండు వందల శాతం తీరుతుందన్నమాట. మీకున్న సమస్యలు ఏవైనా కూడా చిటికలో మటుమాయమైపోతాయన్నమాట. పది నిమిషాలు మీరు ఈ యొక్క మంత్రాన్ని జపించుకున్నట్లయితే, మీ సంకల్పాన్ని చెప్పుకున్నట్లయితే కనుక పదకొండవ నిమిషంలో మీరు ఊహించని రీతిలో అద్భుతాన్ని, ఆనందాన్ని పొందగలుగుతారు. కాబట్టి ఎవ్వరూ కూడా ఈ అవకాశాన్ని మిస్ చేసుకోకుండా అమ్మవారి యొక్క పూర్తి అనుగ్రహం కోసం మీ వంతు మీరు చేయవలసిందైతే చేయండి. ఖచ్చితంగా ప్రతి ఒక్కరి కోరిక కూడా తీరుతుంది. ప్రతి ఒక్కరి కోరిక కూడా తీరాలి అని ప్రతి ఒక్కరూ మనస్ఫూర్తిగా కోరుకోండి. మీ అందరికీ కూడా ఈ యొక్క అద్భుతమైనటువంటి అమ్మ నామాన్ని అమ్మ నాతో పలికించినందుకు కాను నేను కూడా అమ్మకి వందనాలు, అమ్మవారికి కృతజ్ఞతలు అనేది తెలియచేసుకుంటున్నానండి. ఈ వీడియో ఇంతటితో ముగుస్తుంది. మీ అందరికీ కూడా నచ్చినట్లయితే ఒక లైక్ అనేది ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి ప్లీజ్. Thanks for watching.